హాయ్ అండి, ఎంత సింపుల్గా పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే విధంగా పన్నీర్ బటాని కర్రీ తక్కువ టైంలో ఎంతో రుచిగా తయారు చేసుకోవచ్చు. ఈ కర్రీకి ముందుగా ఒక మసాలా తయారు చేసుకోవాలండి. దానికోసము ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒలిచిపెట్టిన వెల్లుల్లి రెబ్బలు 5, కొన్ని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి 2 వేసి మిక్సీకి ఇలా మెత్తగా వేసుకోవాలి. తరువాత ఒక ఫ్రై ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తర్వాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి మసాలా వేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చండి. ఇలా వేగిన తరువాత 2 టమోటాలను మిక్సీకి వేసి పేస్ట్ వేసుకోవాలి. ఇలా మనము మిక్సీకి వేసి పేస్ట్ వేసుకున్నందువలన కూర అనేది ముద్దగా వస్తుందండి, రుచిగా కూడా ఉంటుంది. ఇందులో పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి ఇవన్నీ చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మనం వెల్లుల్లి, టమోటో అన్నీ మిక్సీకి వేసాం కాబట్టి త్వరగా మగ్గుతుంది. 2-3 నిమిషాలకు ఇలా ఆయిల్ పైకి వస్తుందండి. అప్పటి వరకు వేయించుకున్న తర్వాత ఒక కప్పు పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత ఆ మసాలాలన్నీ ముక్కలకు పట్టే విధంగా ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా చేయడం వలన మనము పన్నీర్ ముక్క తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. 3-4 నిమిషాలకి మనకి ఆయిల్ ఇలా పైకి వస్తుంది. అప్పుడు ముందుగా నానబెట్టి ఉడికించుకున్నటువంటి ఒక కప్పు బఠానీ వాటర్తో సహా వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మనము కూరలో వాటర్ వేయకుండా సరిపోతుంది. ఇలా బఠానీ అంటే గ్రీన్ బఠానీ అన్నా తీసుకోవచ్చు, ఎల్లో బఠానీ అన్నా తీసుకోవచ్చండి. చక్కగా కలిపి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక గుప్పెడు కొత్తిమీర వేసి ఇంకొక్కసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. 3-4 నిమిషాలకి చూడండి ఇలా మగ్గుతుంది. ఇప్పుడు మీగడతో ఉన్న పెరుగు, ఫ్రెష్ పెరుగు అండి, ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర క్రీమ్ ఉన్నా వేసుకోవచ్చండి. ఇది వేసుకోవడం వలన కూర మరింత రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోకి, చపాతీ, రోటీ, పుల్కా, పూరీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.